డెలివరీ కోసం హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చనిపోయారు ఒక డాక్టర్. రాజమండ్రికి చెందిన డాక్టర్ Immani Srivani. తను ఒక డాక్టర్, రేడియాలజిస్ట్. చుట్టూ డాక్టర్లు అయినా కానీ ఆమెను సేవ్ చేయలేకపోయారు. దానికి కారణం మ్యాసివ్ ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంబాలిజం. ఇది ఒక rarest of the rare condition. Delivery సమయంలో బేబీని సరౌండ్ చేసే amniotic fluid mother blood స్ట్రీమ్లోకి enter అవుతుంది. బాడీ దాన్ని ఫారెన్ సబ్స్టెన్స్ అనుకొని మ్యాసివ్ అలర్జిక్ టైప్ రియాక్షన్ ఇస్తుంది. ఒక్కసారిగా ఊపిరాడకపోవడం, రక్తపోటు పెరిగిపోవడం, గుండె పానిక్ అయిపోవడం, బ్లడ్ సప్లై ఆగిపోవడం, ఇవన్నీ చాలా ఫాస్ట్గా దాదాపు ఒకే టైంలో స్టార్ట్ అవుతాయి. దీంతో పాటే బ్లడ్ క్లాటింగ్ సిస్టమ్ డిస్టర్బ్ అయ్యి కంట్రోల్ చేయలేని రేంజ్లో బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. ఒకటి తర్వాత ఒకటిగా సిస్టమ్స్ అన్ని ఫెయిల్ అయ్యి చివరికి ప్రాణాలు కోల్పోతారు. అన్ఫార్చునేట్గా డాక్టర్ Immani Srivani గారి విషయంలో కూడా ఇదే జరిగింది. ఇది ఒక unfortunate incident. Rest in peace doctor Immani Srivani గారు.